అనారోగ్య కారణంగా మంచానికే పరిమితమైన లక్ష్మీదేవికి మందులు, కుటుంబ సభ్యుల పోషణ మరియు పిల్లల చదువులకు దాతలు ముందుకు వచ్చి ఆపన్న హస్తం అందించాలని, ఆర్థిక సహాయం చేయాలని బాధితురాలి కుటుంబ సభ్యులు పెద్దమాతంగి సురేష్ కోరుతున్నారు.
వివరాల్లోకి వెళితే నంద్యాల పట్టణం పివి నగర్కు చెందిన లక్ష్మీదేవి భర్త గుండెపోటుతో మరణించడం జరిగింది. నాటి నుండి కుటుంబ భారాన్ని మోస్తున్న లక్ష్మీదేవికి దురదృష్టం వెంటాడినట్లుగా కడపలో అక్క దేవతలను దర్శించుకుని ఆటోలో వస్తున్న సందర్భంలో ప్రమాదవశాత్తు ఆటో టైర్ పేలిన రోడ్డు ప్రమాదంలో లక్ష్మీదేవి నడుము భాగం దెబ్బతిని తీవ్ర గాయాలు పాలైనది. ఆపరేషన్ చేయించాలని వైద్యులు చెప్పడంతో ఖర్చులకు కావాల్సిన 5 లక్షల రూపాయల డబ్బులను లక్ష్మీదేవి బంధువులు దాతల సాయం మరియు అప్పులు చేసి ఆపరేషన్ చేయించారు. అయితే మంచానికి పరిమితమైన లక్ష్మీదేవి కుటుంబంలో వృద్ధురాలైన అత్త, పిల్లల చదువులు, వైద్య ఖర్చులు, మందులు, కుటుంబ పోషణ ఖర్చులు భరించేందుకు ఆపన్నహస్తం కోసం ఎదురు చూస్తున్నది లక్ష్మీదేవి. మానవత్వంతో దాతలు ముందుకు వచ్చి ఆర్థికంగా సాయం అందించి ఆదుకోవాలని వేడుకుంటున్నది. ఆర్థికంగా సాయం అందించేవారు ఫోన్పే నెంబర్ 8500970760కు పెద్ద మాతంగి సురేష్ పేరు మీద ఆర్థిక సాయం అందించాలని కోరుతున్నారు.
ఈరోజు నంద్యాలలోని పివి నగర్లో నివసిస్తున్నటువంటి లక్ష్మీదేవి, ఈమె తన భర్త ఒక 8 సంవత్సరాల క్రితం హార్ట్ స్ట్రోక్తో చనిపోవడం జరిగినది. కుటుంబ భారం అంతా ఆమెనే మోస్తుంది. ఆమె కష్టపడి తన ఇద్దరు పిల్లలను, వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేది. కానీ ప్రమాదవశాత్తు ఏం జరిగిందంటే, కడపలోని అక్క దేవతలను దర్శించుకొని తిరుగు ప్రయాణంలో ఆటో పంచర్ అయ్యి బోల్తా కొట్టడం జరిగినది. ఆ సమయంలో ఆమెకు నడుములు పూర్తిగా విరిగినవి. అప్పుడు హుటాహుటిన నంద్యాలలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకుని వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారు. అప్పుడు వీళ్ళ కుటుంబ సభ్యులు, కొంతమంది దాతలు కూడా సహాయం చేసి వెంటనే ఆపరేషన్ చేశారు. ఆపరేషన్కి 5 లక్షలు ఖర్చు వచ్చింది. కానీ ఇప్పుడు పరిస్థితులు 20 రోజుల తర్వాత వీళ్ళకు అంత అయోమయంలో పడిపోయారు. కుటుంబ పోషణ కూడా చాలా గడవడం కష్టంగా ఉంది. తినడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇద్దరు పిల్లలు చదివించుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కావున వీళ్ళ కుటుంబ పోషణకు, మూడు పూట్ల జరగడానికి దాతలైన మీరు ముందుకు వచ్చి మీ వంతు సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అందరూ ఆమె యొక్క పరిస్థితిని చూసి, మంచానికి అంకితమైపోయిన ఆమె లక్ష్మీదేవి యొక్క ఆరోగ్య పరిస్థితి బాగులేదు. తన కుటుంబ పోషణకు, ఆమె మెడిసిన్స్కు దాతలు ముందుకు వచ్చి మీ వంతు సహాయం చేయవలసిందిగా మేము మదర్ యూత్ అసోసియేషన్ తరపున కోరుకుంటున్నాము. Thank you.